తెలంగాణ ప్రజలారా, ఈ కాంగ్రెస్ గవర్నమెంటు ఒక బూటకం బూటకం మాటలతోటి గ్యారడీ గ్యారంటీలు ఇచ్చి ప్రజల్ని ఎంత మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిందో ఈ వాళ్ళు పెట్టిన పాంప్లెట్లో ఉన్నాయి. ఈ పాంప్లెట్లో ఈ తెలంగాణ ప్రజలకు ఏ పథకాలు వస్తున్నాయో మనం ఒకసారి చూద్దాం. ఇందులో ఫస్ట్ మహాలక్ష్మి మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందలు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అదొకటి అవుతుంది. ఎంతమందికి ఐదు వందల గ్యాస్ సిలిండర్ వస్తుంది? పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు ఇరవై ఐదు వందలు వస్తున్నాయా ఒకసారి గమనించాలి. అట్లాగే రైతు భరోసా ప్రతి ఏటా పదిహేను వేలు కౌలు రైతులకు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, రైతులకు పదిహేను వేలు, మళ్ళీ కౌలు రైతులకు పదిహేను వేలు, రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ, వరి పంటకు ఐదు వందలు బోనస్. పదిహేను వేలు కాదు, పదిహేను వేలు చెప్పి పన్నెండు వేలకు చేసిండు. పన్నెండు వేలు కూడా ఏ రైతుకు చక్కగా రాలేదు. అది రెండు ఎకరాల వరకు వచ్చినట్టుంది, రెండు విడతలు ఎగ్గొట్టి. తర్వాత కౌలు రైతులకు ఎక్కడ రాలేదు. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇవ్వలేదు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ అని తెలంగాణ వ్యాప్తంగా ముప్పై పర్సెంట్ చేసి చేతులు దులుపుకున్నాడు. ఏ ఒక్కరికి రెండు లక్షలు ఉన్న వాళ్ళకి రుణమాఫీ కాలేదు. వరి పంటకు ఐదు వందలు బోనస్, రైతులను అడిగితే చెప్పు తీసుకొని కొడతారు బోనస్ అంటే. అట్లా ఉంది తెలంగాణ ప్రజల్లో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పైన. అట్లాగే గృహజ్యోతి, ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల విద్యుత్, ఉచిత విద్యుత్. ఇది నామమాత్రంగా కొంతమందికి తెలంగాణ వ్యాప్తంగా అక్కడక్కడ ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉచిత విద్యుత్ వస్తుంది. ఏ ఒక్కరికి ఇది పూర్తిగా రావట్లేదు. ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు అనేది ఈ కాంగ్రెస్ కార్యకర్తలకు వాళ్ళు చెప్పుకోవడానికేమో ఇండ్లు లేని వాళ్ళకే వర్తిస్తాయి అంటున్నారు. కొన్ని ఏరియాలో ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇండ్లు పెట్టుకొని అది ఎంతవరకు వస్తుందో తెలియదు. కానీ ఇందిరమ్మ ఇండ్లు అని ఇదొక బూటకం. ఓన్లీ వాళ్ళ కార్యకర్తల వరకే ఇది ఇందిరమ్మ ఇండ్లు, పేదలకు వర్తించదు. యువ వికాసం, విద్యార్థులకు ఐదు లక్షలు. యువ వికాస్ విద్యార్థులకు ప్రతి చదువుకునే ప్రతి విద్యార్థికి ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తానని చెప్పారు. ఇంతవరకు చదువుకునే పిల్లలకు ఇంతవరకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇవ్వలే. గెలిచిన తొంభై రోజులకి ఇది అమలు చేస్తున్నారు ఈ హామీలన్నీ. ఏ ఒక్క హామీలు కూడా ఇప్పటివరకు నెరవేరలేదు. విద్యా భరోసా ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ పాఠశాల, ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ కళాశాల నిర్మిస్తామని చెప్పారు. ఇప్పటికీ గవర్నమెంట్ వచ్చి పద్దెనిమిది నెలలు అయిపోతుంది, ఒక్క పా పాఠశాల కూడా నిర్మించలేదు. ఇవన్నీ తొంభై రోజులలో నిర్మిస్తానన్నారు, ఏదో ఒకటి నెరవేర్చలేదు. చేయూత అప్పుడు కేసీఆర్ ఒక ముసలమ్మకో ఒక ముసలాయనకో ఇంట్లో ఒక్కరికే ఇస్తుండు. మేం గెలిస్తే ఇంట్లో ఎంతమంది ముసలోళ్ళు ఉన్నా అమ్మమ్మ ముసలాయనకి ఇస్తాం, ముసలమ్మకి ఇస్తాం, ఇద్దరికి ఇస్తామని చెప్పారు. కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు, మేము నాలుగు వేలు ఇస్తామని చెప్పారు. ఇది ఆ ముసలోళ్ళ దగ్గరకు పోయి అడిగితే ఇప్పుడు చెప్పు తీసుకొని కొడతారు. అట్లాగే వికలాంగులకు కేసీఆర్ నాలుగు వేలు ఇస్తుండు, నేను ఆరు వేలు ఇస్తానని చెప్పారు. అది కూడా నెరవేరలేదు. నా పది లక్షల రాజీవ్ ఆరోగ్య బీమా, ఇది ఎవరికి ఇస్తారు ఇక ప్రజలకే తెలుసు. ఈ గ్యారంటీలో ఉన్నదెవరు? తెలంగాణ ప్రజలకు మా గ్యారంటీ అని రేవంత్ రెడ్డి, ఈయననే ఒక గ్యారంటీ లేడు. ఇంకో భట్టి విక్రమార్క, ఒట్టి విక్రమార్కనో భట్టి విక్రమార్కనో తెలియదు, వీళ్ళు ఉన్నారా లేదో తెలియదు, ఈయన ఎవరు తెలియదు. ఈయన కసిరెడ్డి నారాయణ రెడ్డి, మేమందరం ఈయనకు సపోర్ట్ చేసినాం, ఈయనను గెలిపించినాం. లాస్ట్కు కార్యకర్తల నోట్లో మట్టి కొట్టిండు, ఆయన కడుపు నింపుకుంటుండు. ఈ కసిరెడ్డి నారాయణ రెడ్డి విద్యా సంస్థల పేరుతోటి విద్య నమ్ముకొని రాజకీయంలోకి వచ్చిండు. ఆ ప్రజల దగ్గర దోచుకున్న సొమ్ము ప్రజలకు పెట్టి